దేవునామాన మీ అందరికీ వందనాలండి. సో క్రిస్మస్ రోజు చెప్పినట్లు నాలుగో తేదీ లాంచింగ్ ఉంటుందని చెప్పాను కదా. సో ఈరోజు దేవుని కృపను బట్టి ఈరోజు లాంచింగ్ అండి. Tinsel Bible dot A I August ఇరవయో తేదీ స్టార్ట్ అయిన ఈ ప్రాజెక్ట్ జనవరి నాలుగో తేదీ వరకు వచ్చిందంటే కేవలం దేవుని కృప. ఎంత ఎంతగానో దేవుడు తోడుండి నడిపించారు, ఎన్నో అడ్డంకుల్లో దేవుడు తోడుండి నడిపించారండి. సో ఇప్పుడు రిలీజ్ చేద్దాం. దాదాపు ఇరవై ఒక్క మంది ఫ్యాకల్టీ ఉన్నారండి, పంతొమ్మిది మంది టీం మెంబర్స్ ఉన్నారు. టిన్సెల్ బైబిల్ డాట్ ఏఐ టీంలో మన సంఘ సభ్యులు కూడా ఉండడం చాలా సంతోషకరం. సో దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను దీన్ని బట్టి. సో మన Tinsel Bible dot A I convener Kranthi Kumar sir గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సో ఈరోజు నుంచి లాంచింగ్ అయినప్పటి నుంచి రిజిస్ట్రేషన్స్ మొదలవుతాయండి. ముప్పై ఒక్క సబ్జెక్టులు మూడు నెలల కాలం పాటు మీరు ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి అయినా అవి యాక్సెస్ చేయొచ్చు, వినొచ్చు. పీపీటీ, పీడిఎఫ్లు ఇవన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ముప్పై రోజుల తర్వాత మాత్రమే మీకు సర్టిఫికేషన్ డౌన్లోడ్ అవుతుంది, గమనించాలి. సో మీకు అందరికీ పాంప్లెట్స్ ఇవ్వబడ్డాయి. సో మీరందరూ వాటిల్లో డీటెయిల్స్ అన్ని మీరు చూడొచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా పాంప్లెట్స్లో ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఇచ్చాం. సో మీరు వాటిని చూడొచ్చు. కేవలం కోర్స్ మాత్రమే కాకుండా ట్వంటీ ఎయిట్ ఇతర ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అంటే ఒక క్రైస్తవ వ్యక్తికి కావాల్సినవన్నీ ప్రతి ఒక్కటి ట్వంటీ ఎయిట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరందరూ చూడొచ్చు. సండే స్కూల్ సంబంధించినవి, డిజిటల్ లైబ్రరీ అంటే ఇప్పుడు డిజిటల్ లైబ్రరీ అంటే సెయింట్ థామస్ ఇండియాకి ఎలా వచ్చారు, ఎలా పరిచర్య చేశారు, ఎలా ఆయన పరిచర్ని కొనసాగించారు, ఇట్లా ఎన్నో అరుదైన బుక్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. సో మీరందరూ వెబ్సైట్ని విజిట్ చేయొచ్చు. సో ఇంకొక ముఖ్యమైన విన్నపం ఏంటంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ టిన్సెల్ మ్యూజిక్ డాట్ కామ్ అనేది రిలీజ్ అవుతుందండి. మన పాస్టర్ గారు రాసిన పాట, ఫస్ట్ సాంగ్ పాస్టర్ గారు రాసిన పాట పాలన్న కంపోజ్ చేశారు. హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం నాలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది. సో మీరందరూ ప్రార్థన సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు పాస్టర్ గారు దాన్ని లాంచింగ్ చేస్తారు.
హలో, దయచేసి వినండి. టిన్సెల్ బైబుల్ డాట్ ఏఐ అనే ఈ వెబ్సైట్ ఉద్దేశం ఏంటంటే, బైబిల్ కాలేజీకి వెళ్ళి చదువుకోలేని వాళ్ళు ఇంట్లోనే ఉండి మూడు నెలల కోర్సు ఇది. మీరు అంటే తెలుగు వస్తే చాలు, దీనికి చదువు లేకపోయినా పర్వాలే. ఏమొస్తే చాలు?
మీరు మూడు నెలలు ఇది రోజు కొంచెం కొంచెం ఒక గంట గంట విన్నా సరిపోతుంది. మూడు నెలలకు అయిపోద్ది. అయిపోయిన వెంటనే మీకు సర్టిఫికేట్ వస్తుంది. దీన్ని పూర్తి చేసుకున్న వాళ్ళకి అంటే మూడు వేలు కట్టాలండి, ఉచితం కాదు, త్రీ థౌజండ్. ఎందుకంటే దీనికి చాలా ఖర్చు పెట్టాడు బాబు. ఖచ్చితంగా మనం అందులో ఇన్వాల్వ్ అయ్యి అవన్నీ డౌన్లోడ్ చేసుకొని అవి వినాలంటే మూడు వేలు కడితే అప్పుడు అది ఓపెన్ అవుతుంది. సో ఈ మూడు నెలలు పూర్తయిన తర్వాత ఇది కొత్తగా ఎవరైతే ఏం తెలియని వాళ్ళు తర్వాత మిగతా కోర్సులు చేయొచ్చు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకొని మీరు ఆ అనారోగ్య పరిస్థితుల్లో, ఎటు నడవలేని పరిస్థితుల్లో మంచాన పడినా కూడా ఆ వ్యక్తిని దేవుడు వాడుకున్న విషయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. అంటే దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. బలహీనుల్ని ఏం చేస్తాడు? బలపరుస్తాడు. కుంగిపోయిన వారిని ఏం చేస్తాడు? లేవనెత్తాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళని ఏం చేస్తాడు? వారికి సహాయం చేస్తాడు. మనము ఆధ్యాత్మికంగా ఫలించిన వాళ్ళం అవుతాం. దీన్ని ఈ రోజు నుంచి మీరు చక్కగా ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే, ప్రార్థన. అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి, ఈ సమయంలో నీ కుమారుడు సురేంద్ర పాల్ని, కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఎప్పటి నుంచో ఈ విధంగా మరి దేవుని వాక్యము ఈ వెబ్సైట్ రూపంలో ప్రపంచానికి తెలియచేయాలన్న ఒక సదుద్దేశముతో అది నేటికి రూపకల్పన కలగడానికి, అది చేయడానికి హెల్ప్ చేసినందుకు నీకు మహిమ కలుగునుగాక. ఇదిగో ప్రభువా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ Tinsel Bible dot A I అనే వెబ్సైటు ఈరోజు ఓపెన్ అవుతూ ఉండగా, ఈరోజు మొదలుకొని అనేక మంది జీవితాలకు వెలుగుగా, వాళ్ళ జీవితాల్లో సత్యవాక్యమును అర్థం చేసుకునే జ్ఞానము కలుగునట్లు నీ కృప వారికి కలుగునుగాక. ఆ కుటుంబానికి మీ కృప తోడైయుండునుగాక. ఇంకా O T, M T H, D T H, B T H, C T H ఇలా అన్ని కోర్సులు అలా సులభమైన పద్ధతుల్లో వాక్యం నేర్చుకొని అర్థం చేసుకొని సత్యములో నిలిచి సత్యములో ఎదిగి ముందుకు సాగిపోవడానికి ఈ యొక్క Tinsel Bible dot A I వెబ్సైట్ని ఇప్పుడే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఓపెన్ చేస్తుండగా మీరు ఆశీర్వదించి మీరు మహిమ పొంది ఈ యొక్క బిడ్డలను అందరినీ మినిస్ట్రీలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీనికి ప్రోత్సాహంగా ముందుకు సాగునట్లు దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, అందరూ లేచి నిలబడదాం. ఒక్క నిమిషం అందరూ వన్ మినిట్ ప్రేయర్ చేయండి. Tinsel Bible dot A I చేయండి. వన్ మినిట్ అందరూ.
చేయి చాపండి, చేయి చాపండి, ఆశీర్వదించండి. మన మినిస్ట్రీ తరపున ఈ గొప్ప సేవ ప్రపంచానికి వెళుతుంది. మన మినిస్ట్రీని దేవుడు ఈ విధంగా ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సత్యవాక్యమును లోకము తెలుగు వచ్చిన వాళ్ళందరూ నేర్చుకోవాలి. అన్ని భాషల్లోనికి వెళ్ళాలి. సురేంద్ర కుటుంబం దీవించబడాలి. ఆ బిడ్డను దేవుడు అద్భుతంగా వాడుకోవాలి. ఈ మనవులు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. యేసు నామమున మీకు సమాధానము కలుగునుగాక. యేసు నామమున మీకు ఆయురారోగ్యాలు కలుగునుగాక. మీ శరీర రుగ్మతలు తొలగిపోవునుగాక. మీ ప్రతి అవసరత క్రీస్తు ఐశ్వర్యములో దేవుడు తీర్చునుగాక. మీకు రక్షణ ఆనందము కలుగునుగాక. ప్రభువు ఎంత సర్వశక్తిమంతుడో, ప్రభువు ఎంత సర్వజ్ఞానో మీరు గ్రహించి ప్రభువుకు దగ్గరగా చేరువై బ్రతుకుదురుగాక. లోకాన్ని, శరీరాన్ని, పాపాన్ని జయించి విజయవంతమైన క్రైస్తవ జీవితం మీరు జీవించుదురుగాక. క్రీస్తు ఐశ్వర్యంలో మీ ప్రతి అవసరత దేవుడు తీర్చునుగాక. ఎక్కడ జారిపోకుండా, పడిపోకుండా, భయము కలిగి, భక్తి కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి ప్రభు కొరకు బ్రతుకుదురుగాక. మీ అవసరతలు దేవుడు తీర్చునుగాక. తొట్టెలకుండా ప్రభు మిమ్మల్ని నిలబెట్టునుగాక. పడిపోకుండా, జారిపోకుండా మిమ్మల్ని ప్రభులు ప్రభు మిమ్మల్ని స్థిరపరచునుగాక. అంధకార దురాత్మ చీకటి శక్తులు లయమైపోవునుగాక. రెండు వేల ఇరవై ఆరులో ఈ తీసుకున్న మీ తీర్మానాలను దేవుడు స్థిరపరచునుగాక. క్రీస్తు ఆరోప్యములో మీ రూపాంతరం చెందుదురుగాక. ఏ క్షణంలో ప్రభు వచ్చిన పరలోకం మనం చేరుదుముగాక. ఎప్పుడు ప్రభు పిలిచిన మనం సిద్ధముగా ఉందుముగాక. ఇలాగు నన్ను జీసస్ మినిస్ట్రీ బిడ్డలను దీవించమని, ఇదిగో ప్రభు Tynsel Bible డాట్ ఏఐని ఈ యొక్క వెబ్సైట్ని బ్లెస్ చేయమని మనవులు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకముందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగనో అలాగే భూమి నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించం. మమ్ము శోధన లేక తేక దుష్టు నుండి తప్పించం. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసయ్య కృప, ఆదరిస్తున్న ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, త్రియేక దైవ దీవెనలు ఇది మొదలుకొని సదాకాలం మీకు, మీ కుటుంబములకు, మీ బిడ్డలకు, మీ చేతి కష్టమునకు, మీ రాకపోకలకు, మీ ఉద్యోగములకు, మీ పిల్లల చదువులకు తోడై ఉండి దేవుడు మిమ్మల్ని సంరక్షించి కాపాడి వర్ధిల్ల చేసి అనుక్షణం ప్రభు రాకకు తండ్రి మనల్ని సిద్ధపరచును గాక.
అందరూ ప్రార్థన చేస్తాం. అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రివైన దేవ, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ Tynsel Bible dot A అనే వెబ్సైట్ని ఈరోజు ప్రారంభించి ఉండగా అనేకులకు ఆశీర్వాదకరంగా మారునుగాక, సత్యవాక్యములు ప్రతిష్ఠింపబడుదురుగాక, దుర్బోధల నుండి తిప్పబడుదురుగాక, దుర్బోధలను తరిమి కొట్టుదురుగాక, సత్యవాక్యములో నిలిచి ఉందురుగాక, అనేకులకు ఆశీర్వాదకరంగా మారునుగాక, సురేంద్ర పాలు కుటుంబము దీవించబడునుగాక. ఈ విధముగా ప్రభు జీసస్ మినిస్ట్రీ తరపున ఈ యొక్క టిన్సిల్ బైబిల్ డాట్ ఏ అనే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క నైనా బైబిల్ కోర్సును ఈ వెబ్సైట్ ద్వారా మీరు ప్రారంభించినందుకు, ఈ మినిస్ట్రీ ద్వారా జరిగిస్తున్న కార్యాలను బట్టి నీకు మహిమ కలుగునుగాక. రానున్న దినాల్లో ఇంకను మీరు మహిమ తెచ్చుకునేలా గొప్ప కార్యాలు జీసస్ మినిస్ట్రీ ద్వారా జరిగించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.